Yeah. Hi viewers, good evening all of you once again. Welcome to Tally Lokesh YouTube channel, like alias Lokesh Infotech Institution. So guys, today మనకు లైవ్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, like Tally Prime 6.0 plus advance Excel కాన్సెప్ట్స్తో మనకి జూన్ 1వ తారీఖు నుంచి evening 7 PM to 8 PM online new batch అనేది స్టార్ట్ అవుతుంది. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే Tally Prime course basic to expert level ట్రైనింగ్తో, real time case స్టడీస్తో, సినారియోస్తో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఓకే, హౌస్ వైఫ్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలనుకుంటే మీరు 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ అకౌంట్స్ని మీరే మీ బిజినెస్కి సంబంధించి ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేయాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. So guys, Lokesh Infotech Institution Tally associate and training partner under Tally Solutions Private Limited, like Tally Education Private Limited. So training and sales రెండు కూడా మన యొక్క ఇన్స్టిట్యూషన్ సర్టిఫైడ్ చేసిన సంస్థ. అండ్ యాజ్ యూజువల్ ఇక్కడ కోర్స్ని 2 మాడ్యూల్స్గా నేను డివైడ్ చేయడం జరిగింది. ఫస్ట్ మాడ్యూల్ 5000 ప్యాకేజ్ ఉంటుంది, సెకండ్ మాడ్యూల్ 8000 ప్యాకేజ్ ఉంటుంది. ఈ 5000 ప్యాకేజ్లో మనం టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్, సో తర్వాత మనకి advanced Excel ISO certification, Tally soft copy materials, advance Excel soft copy materials, live recording videos, అంటే క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఏవైతే జరిగి ఉంటాయో వాటిని కూడా మీకు మెయిల్ యాక్సెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది పర్మనెంట్గా. తర్వాత బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఫ్రెషర్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ అనేది కూడా మనం ఈ ట్రైనింగ్లో ప్రొవైడ్ చేస్తాం. సో తర్వాత 1-to-1 mock interviews ఉంటాయి. ఓకే, 100% జాబ్ అసూరెన్స్ కూడా, అసిస్టెన్సీ కూడా ఇస్తాం. మనకి కోర్స్ డ్యూరేషన్ 35 డేస్ ఉంటుంది. మనకి క్లాస్ టైమింగ్ 40 మినిట్స్ నుంచి 1 అవర్ సెషన్ ఉంటుంది. ఈవినింగ్ 7 PM to 8 PM మనకి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీకు ఇంట్రెస్ట్ అయి ఉండి మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే, లాస్ట్ క్లాస్లో మిస్ అయిన వాళ్ళు ఈ సెషన్స్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
లిమిటెడ్ సీట్స్ 30 ఉంటాయండి. సో కాబట్టి మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ని బట్టి మీరు 5000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, 8000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. సో మన కంటెంట్ అంతా కూడా డైరెక్ట్ టాలీ కంపెనీ నుంచి ప్రొవైడ్ చేసిన ఇండెక్స్ కానీ, సో తర్వాత సర్టిఫికేషన్ కానీ, తర్వాత ఆన్లైన్ అసెస్మెంట్స్ కానీ, సో అంతా కూడా జెన్యూన్ కంటెంట్, ప్రాక్టికల్ కంటెంట్, డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసిన ఇండెక్స్ ఏదైతే ఉంటుందో మార్కెట్లో మనం ఈ ఇండెక్స్ని మనం నేర్పించడం జరుగుతుంది. సో తర్వాత మనం 8000 ప్యాకేజీకి వచ్చినట్లయితే 1 month Tally original license, so తర్వాత global certification, internship certification, online assessments, e content, job portal, life time learning access ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇవి 8000 ప్యాకేజ్లో ఉంటాయి. 45 days course duration ఉంటుంది. Evening 7 PM to 8 PM batch ఉంటుంది. ఈ 8000 ప్యాకేజ్ అనేది గ్లోబల్ సర్టిఫికేషన్ ఇస్తారు. మీరు ఆ సర్టిఫికేషన్ నెంబర్ ఏ పోర్టల్లో సెర్చ్ చేసుకున్నా మీ యొక్క డీటెయిల్స్ డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ ప్రైవేట్ లిమిటెడ్ సర్వర్లో సేవ్ అవుతాయి. మీకు టాలీలో అన్ని వర్షన్స్కు సెట్ అయ్యే విధంగా ట్రైనింగ్ మనం ఇస్తాం. 2.0 నుంచి 6.0 వరకు సెట్ అయ్యే ప్రతి దానికి కూడా మనము ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి మీరు ఆన్లైన్ ట్రైనింగ్ కావాలంటే జాయిన్ అవ్వచ్చు. ఆఫ్లైన్ ట్రైనింగ్ కావాలంటే మన యొక్క ఇన్స్టిట్యూషన్ కడపలో ఉంటుంది. ఆఫ్లైన్ ట్రైనింగ్ కావాలంటే కడప, ఆన్లైన్ ట్రైనింగ్ కావాలంటే మీకు త్రూ అవుట్ ఇండియా మనం ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. ఇండివిజువల్ ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉంటాం. దానికి సపరేట్ కోర్స్ ఫీజు ఉంటుంది. సో అందరిలో కలిసి మనం నేర్చుకోవాలనుకుంటే రెగ్యులర్ ఫీజు. ఇండివిజువల్ ట్రైనింగ్ కావాలి, నా బిజినెస్కి రిలేటెడ్ ట్రైనింగ్ కావాలంటే అది సపరేట్గా మనము ట్రైనింగ్ అనేది కూడా ఇస్తూ ఉంటాం. సో కాబట్టి నేను ఏ స్టూడెంట్కైనా 8000 ప్యాకేజీని ప్రిఫర్ చేస్తాను. మీ యొక్క బేస్డ్ ఆన్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి 5000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, 8000 ప్యాకేజీలో జాయిన్ అవుతారా, మీ చాయిస్. ఓకే, ఇవి రెండు కాకుండా మీరు ఫైనాన్షియల్గా ఇంకా పూర్ అనిపించినట్లయితే మన యొక్క మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. 1000 రూపీస్కి అమెజాన్లో ఉంటాయి. సో Tally Lokesh అని టైప్ చేస్తేనే మన మెటీరియల్స్ వస్తాయి. వాటిని పర్చేజ్ చేయండి. వాటిలో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా మీకు ఇస్తున్నాను మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి. ఓకే, అలా కూడా మీరు నేర్చుకోవచ్చు. అదేవిధంగా మీకు కోర్స్ని ప్రాక్టికల్గా రియల్ టైమ్ సినారియోస్తో సీక్వెన్స్గా సబ్జెక్ట్ని మీరు నీట్గా నేర్చుకోవాలనుకుంటే, ఎవరి మీద ఆధారపడకుండా ఇంటర్వ్యూస్ క్రాక్ చేయాలనుకుంటే, సబ్జెక్ట్ని సబ్జెక్ట్లా నేర్చుకోవాలనుకుంటే మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, థంబ్నైల్స్ మీద ఉంటుంది. జస్ట్ మనకి ఇంకా 3 డేస్ టైం ఉంది. ఎవరైతే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకుంటారో, ఆన్లైన్ క్లాసెస్ జాయిన్ అవ్వాలనుకుంటారో మీరు జాయిన్ అవ్వచ్చు. స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా మీరు ఈ యొక్క సెషన్ అనేది తీసుకోవచ్చు. తర్వాత Lokesh Infotech Institution Tally single user, Tally multi user license కూడా సేవ్ చేయడం జరుగుతుంది, సేల్ చేయడం జరుగుతుంది. మీకు టాలీ సాఫ్ట్వేర్ కావాలన్నా, సపోర్టింగ్ కావాలన్నా, కస్టమైజేషన్ కావాలన్నా, టాలీ లైసెన్స్ రెన్యువల్ చేయాలన్నా మనం సపోర్ట్ అనేది ఇస్తాం. మీకు కావాలనుకుంటే Tally single user license, multi user license, training and customization కూడా చేసి మనం ఇస్తాం. మీకు కావాలనుకుంటే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నా యొక్క మొబైల్ నెంబర్ 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. 5000 కోర్స్ సంబంధించిన డీటెయిల్స్, 8000 సంబంధించిన డీటెయిల్స్ వాట్సాప్ చేస్తాను. అవి చూసి మీకు నచ్చినట్లయితే జాయిన్ అవ్వచ్చు. మన way of teaching, way of knowledge, way of content, way of materials మీకు అండర్స్టాండబుల్గా ఉంటే మీరు ఇమీడియట్గా ఏమి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ బేసిక్ నుంచి ఎక్స్పర్ట్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ ఇస్తాం. సో రీసెంట్ బ్యాచెస్లో మనకి 2 మెంబర్స్కి జాబ్స్ వచ్చాయి. ఒకరికి 18,000 శాలరీ, మరొకరికి 12,000 శాలరీ. అవి కూడా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీస్. సో గైస్, మీరు మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటే మార్కెట్లో అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రపంచంలో అకౌంటెంట్గా లేకుండా ఏ బిజినెస్లో ఎలాంటి వర్క్ అనేది జరగదు. కాబట్టి టాలీ మీద మనకు చాలా జాబ్స్ ఉన్నాయి. మీకు సపరేట్గా జాబ్ పోర్టల్ ఇస్తాము. దాంట్లో మీరు జస్ట్ రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకుంటే చాలు, ఎంప్లాయర్స్ నుంచి కాల్స్ మీకే వస్తాయి. సో కాబట్టి గైస్, మీరు లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకున్నా, లైవ్లో మీరు కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకున్నా మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Mobile number 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, వాట్సాప్ డీటెయిల్స్ పంపిస్తాను. అవి చూసుకొని మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. 5000 ప్యాకేజ్, 8000 ప్యాకేజ్. మీకు మెటీరియల్స్ కావాలంటే అమెజాన్లో ఆన్లైన్లో ఉంటాయి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. హార్డ్ కాపీస్ మీ హోమ్కే వస్తాయి, డెలివరీ అవుతుంది. ఓకేనా? So guys, advanced Excel plus Tally Prime 6.0 latest version training అనేది మనం ఇస్తాం. నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you very much. Me Tally Lokesh. Bye.